సుర సమూహాల సరసోత్సవం వెంకటేశ్వరుని విజయోత్సవం. హరి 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 హరి
ఇది అమృతం అమితం అఖిలమతం, ఇది అమృతం అమితం అఖిలమతం, ఇది శ్రీనివాసలీలా.
బ్రహ్మగారు కూడా శ్రీ వెంకటేశ్వరుడు వెడుతున్నటువంటి రథమునందు అంతర్భాగం అయిపోయి నిలబడిపోతాడు అని. అందుకే బ్రహ్మగారు రథం లేనటువంటి వాహన సేవగా బ్రహ్మోత్సవాలలో జరిగేది ఏది అంటే శ్రీ వెంకటేశ్వరుని యొక్క రథోత్సవం. అసలు యథార్థమునకి ఏది రథము? ఇదే పెద్ద రథం. ఈ శరీరాన్ని భగవంతుడు ఒక్క పెద్ద రథంగా ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు ఈ రథాన్ని? రథము అంటే వాహనం. ఈ వాహనం ఎక్కి ప్రయాణం చేస్తాం. ఎక్కడికి ప్రయాణం చేస్తాం? చేరవలసిన చోటికి చేరాలి. ఈ వాహనం మనకి కొంచెం, కానీ రథోత్సవంలో మాత్రం మార్పు ఉండదు. రథోత్సవం ప్రతి దేవాలయంలో ప్రతి ఉత్సవంలో జరుగుతూ ఉంటుంది. రథం మనకొక పాఠం నేర్పుతూ ఉంటుంది. రథం నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. దాని కింద చెక్కలు పెడుతూ ఉంటారు. ఆ స్వామివారికి కైమోక్షి నమస్కరించి అనుగ్రహించమని ప్రార్థన చేద్దాం.
మత్పాదౌ శరణం వ్రజేతి చరణౌ సంసార సింధుస్తథా.
వెంకటేశ్వర స్వామి వారిచ్చేటువంటి అద్భుతమైన వరం, అపూర్వమైన వరం, పునర్జన్మ లేనటువంటి వరం. రథస్థ కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. మన
సన్నిహితంగా చూడండి, ఏమీ తొందర పెట్టరు ఎవరూను. ఇక్కడ ఎంతో విశ్రాంతిగా చూడవచ్చు. అదిగో హారతి ఇస్తున్నటువంటి ఆ కాంతులలో స్వామివారు ఇంకా బాగా కనిపిస్తున్నారు. స్పష్టంగా చూడండి స్వామి యొక్క దర్శనమి. ఆయన సమ్రాట్టు, సమస్త దేవతలు అందరూ ఆయన పాదాలకు నమస్కరించేటువంటి వాళ్ళ కిరీట మణికాంతులు స్వామివారి పాదములను ధగధగలాడిస్తూ ఉన్నాయి.
దక్షిణ మాడ వీధిలో రథం పయనించి పడమర మాడవీధిలోకి రాబోతూ ఉన్నటువంటి దృశ్యం. అటువంటి అద్భుతమైనటువంటి ఆ రథం చూస్తే ఎటువంటి పుణ్యమో, అలనాడు కరిరాజులను కాపాడినటువంటి ఆ ఏనుగులకి
ఇవన్నీ కూడా ఆ రథానికి అలంకరించారు. ఈ అలంకారం అంతా కూడా మనకు అది లాంఛనములతో కనపడేటువంటి స్వామివారిని దగ్గరకు వెళ్ళి హారతలు ఇవ్వకపోయినప్పటికీ ఎవరు
అక్కడనిక్కడ చూపి ఆశలు రేచి వెన్నుడు సంబటూరి చెన్నుడు నన్ను కాకలు రేచిని చక్కని వెన్నుడు సంబటూరి చెన్నుడు చక్కని చెన్నుడు సంబటూరి చెన్నుడు, అక్కడనిక్కడ చూపి ఆశలు రేచీని, అక్కడనిక్కడ చూపి ఆశలు రేచీని, చక్కని వెన్నుడు సంబటూరి చెన్నుడు.
సకల శుభాలు కలుగుతాయి అని మనకి వివిధమైనటువంటి గ్రంథాల ద్వారా తెలుస్తూ ఉన్నది. అత్యద్భుతంగా రథాంతం వరకు వాహనపూర్వకంగా నాకు సేవలు చెయ్యి అన్నారు. స్వామివారికి ఇష్టమైనటువంటి సేవ ఈ రథవాహన సేవ. అందుకే వాహన చిత్ర విచిత్రమైనటువంటి అలంకృతలతో కూడుకున్న రథాన్ని ఏర్పాటు చేయమన్నారు. మీరు కూడా రథం ఆగిన తర్వాత వంటి స్వర్ణకాంతులు వెదజల్లేటువంటి స్వామివారి యొక్క దివ్యాభరణాలు, హంసల పతకము, నెమలి పతకము, లక్ష్మీ పతకము, కౌస్తుభము, స్వామివారి మెడలో కాసుల పేరు, సువర్ణ యజ్ఞోపవీతము, కస్తూరితో కూడుకున్న దివ్య తిరునామము, మకరకంటి
మంత్రము వెంకటేశు ఆవహించెను.
లాల ఏతుల నాడేటి కృష్ణుడితడే కాడు కదా, ఆతడెవ్వాడు చూపరే. లాల ఏతుల నాడేటి కృష్ణుడితడే కాడు కదా, ఆతడెవ్వాడు చూపరే అమ్మలాల. ఏతుల నాడేటి కృష్ణుడితడే కాడు కదా, ఆతడెవ్వాడు.
ఆ విధంగా భక్తుల కోరికలను తీర్చేటువంటి కొండంత దేవుడికి కొండంత రథంపై ఊరేగింపు జరిగేటువంటి కమనీయమైన దృశ్యాన్ని మనం
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం శ్రీభూసతులతో శరణాగతులతో ఏడు కొండలపైన చక్కగా బ్రహ్మరూపునికి బ్రహ్మోత్సవం, అఖిల లోకాల అమృతోత్సవం, సుర సమూహాల సరసోత్సవం, వెంకటేశ్వరుని విజయోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం.
సుపర్ణోऽసి గరుత్మాన్ విరుద్ధే శిరో గాయత్రం చక్షుః సోమ ఆత్మా సామవేదనోర్వామదేవ్యం బృహద్గదంతదేవక్షో యజ్ఞాయజ్ఞయం పుచ్చం ఛందాగుం శృంగాని ధిష్ణియాः సభాయజోగుం శినామ సుపర్ణోऽసి గరుత్మాన్ దివం గచ్చ సువహ్వకా.
శేషవాహనమెక్కి శాంతినే కలిగించు, చిన్న శేషుని ఎక్కి చింతలను పోకార్చు, సింహవాహన శౌరి శౌర్యమునే పెంచు, హంసవాహనమెక్కి హాయినే కలిగించు, ముత్యాల వానల్లు ముంచి హరిపై కురియ, ముత్యాల పందిరిలో ముద్దాడగా. బ్రహ్మరూపునికి బ్రహ్మోత్సవం, అఖిల లోకాల అమృతోత్సవం, సుర సమూహాల సరసోత్సవం, వెంకటేశ్వరుని విజయోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. కల్పవృక్ష విహారీ కలిదోషహారియై సర్వభూపాలురకు సిరులను కలిగించు, మోహిని కృష్ణులుగా మోహము తొలగించు, గరుడ వాహనమెక్కి ఘనదాస్యమును చూపు, హనుమంత సేవలో అభయము ప్రసాదించు, గజవాహనముపై భ్రాంతిని తొలగించు, సూర్యప్రభను నిలిచి అక్షీణతను పెంచు, శ్రీవత్సవక్షుడై చంద్ర ప్రభలు విహరించు రథమెక్కి మనోరథమెక్కి మలిన వాంఛలను త్రుంచగా రయమెక్కి హరిహయమెక్కి కరుణ వీక్షణము పంచగా అకళంక చక్రమంత ప్రకటించి ధర్మార్థ కామ మోక్షమునరించు శ్రీహర మనోహర మది పలికి గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద ఆపద ముక్కుల గోవింద అనాథ రక్షక గోవింద ఆపద ముక్కుల గోవింద అనాథ రక్షక గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద ఆపద ముక్కుల గోవింద అనాథ రక్షక గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. నందనందన గోవింద నవనీత చోర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. శిష్టపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోపీలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. పక్షివాహన గోవింద, పాండవ ప్రియనే గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. మధుసూదన హరి గోవింద, మహిమ స్వరూప గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. కరుణాసాగర గోవింద, శరణాగత విదే గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
కమలదళాక్ష గోవింద, కామిత ఫలద గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గో.